గోదావరిఖని స్నాన ఘట్టం గంగా స్నానానికి ఇప్పుడు నేను వచ్చిన ఈ ప్లేస్లోకి. ఆల్రెడీ ఆన్ చేసాను. నమస్కార్. గంగా స్నానానికి ఇప్పుడు వచ్చినాము. గోదావరిఖని స్నానాలు చేసే ఘట్టం చూద్దాం పద. పద నడు. మా బేబీ, నేను, నా భార్య. కొన్నావా? కొబ్బరికాయలు కొట్టడానికి ఇక్కడ అన్నీ కూడా ఉన్నాయి. దేవునికి మొక్కి కొబ్బరికాయ కొడతారు. అంతేనా అమ్మా? అంతే కదా.
కొబ్బరికాయలు, బెల్లం, సమ్మక్కకు బెల్లం కూడా అన్నీ సర్వధాన్యం శివునికి తగ్గట్టు.
శివునికి తగ్గట్టు,
శివుడి శివుడికి ఉన్నాయి, సమ్మక్క సమ్మక్కకు ఉన్నాయి,
శివునికి సంబంధించిన అన్ని ఐటమ్స్, సమ్మక్కకు సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి.
దొరుకుతాయి. ఎందుకే కొబ్బరికాయలమ్మా,
చూస్తున్నారు కదా, కనబడేదే గంగ.
కొబ్బరికాయ, కొబ్బరికాయ.
చెప్పాను మళ్ళీ చచ్చిపోయినప్పుడు.
తీసుకున్నాం తీసుకున్నాం.
కొబ్బరికాయలు కొబ్బరికాయలు.
పెద్ద శివుడు ఇక్కడ ఉన్నాడు.
శివునిది ఎంత పెద్దగా ఉందో చూడండి ఒకసారి. చాలా పెద్దగా శివుణ్ణి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గోదావరిఖని గంగ. అటు చూడండి, పెద్ద బ్రిడ్జి ఉన్నది, గోదావరిఖని బ్రిడ్జి. ఒకప్పుడు ఇందులో నుండి నడిచి అడదికి పోయేటోళ్ళం మేము. అప్పుడు నీళ్లు లేకుండే, కొన్ని కొంతవరకు నీళ్ళు ఉండే, అంతవరకు పడవ ప్రయాణం. తర్వాత ఇసుకలో నడితే అవతలొడ్డి పోతే అక్కడి నుంచి ప్రైవేట్ బస్సులు ఉండేటి. ఈ మధ్య కాలంలోనే శివుణ్ణి కూడా ఏర్పాటు చేసిండ్రు. ఈ బ్రిడ్జికి ఈ బ్రిడ్జి లేనప్పుడైతే నేను చిన్నగా ఉన్నప్పుడు ఇళ్ళకెళ్ళి మంచిగా ఇసుక ఉండే, నడిచి అక్కడ నుంచి అటు మళ్ళా ప్రైవేట్ బస్సులు ఉండేటివి. అవి శ్రీరాంపూర్ శ్రీరాంపూర్ నుండి మళ్ళీ బెల్లంపల్లి దాకా పోయేటివి. ఇప్పుడు మంచిగా బ్రిడ్జ్ అయింది, సింపుల్గా ఇక్కడ నుంచి అక్కడ దాకా ప్రయాణం ఈజీగా సాగిపోతుంది. ఇప్పుడు ఈ స్నాన ఘట్టం చూసిండ్రు కదా, గోదావరిఖనిలో స్నానాలు చేసే ఘట్టం ఇది. గంగా స్నానానికి వచ్చినాము మేము. ఇక్కడ ఈ శివుణ్ణి కూడా చూడండి, ఇంత పెద్ద శివుణ్ణి ఏర్పాటు చేసిండ్రు. చూడండి, చూస్తూనే ఉండండి. kasipeta swamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇంకా ముందడు పోదాం మనం. ఇప్పుడు ఇక్కడ సమ్మక్క జాతర కూడా ఇక్కడ జరుగుతుంది కాబట్టి తగిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. సమ్మక్క జాతర ఇక్కడ జరుగుతుంది, హైలైట్గా ఉంటుంది ఇక. ఎందుకంటే దగ్గరనే గంగా ఉన్నది కాబట్టి హ్యాపీగా మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. ఈ గంగాల నీళ్ళు స్నానం చేసి చక్కగా పోయి ఆ దేవుని దర్శనం చేసుకుంటే ఎంత మంచిగా ఉంటుందో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. గంగా గంగా ఇక పోయి స్నానం చేస్తే ఇక ఓ పని అయిపోతుంది. స్నానం చేసిందంటే మళ్ళీ సప్పుడేక మనం మరి పోవాలి ఇక. ఎంత ముప్పై కిలోమీటర్లు ఉంటుంది.
చూడండి గంగను. గంగా స్నానం చేసే వాళ్ళందరూ కూడా ఇక్కడికే వస్తారు. ఇక్కడ మంచిగా స్నానాలు చేయడానికి ఏర్పాట్లు చేసిండ్రు. చాలా బాగా ఉంటది. వీలైతే అందరు కూడా ఇక్కడికి వచ్చేసి గంగా స్నానం చేసి దగ్గరలో ఉన్న ఆ మహాశివుని దర్శించుకోండి. అదేవిధంగా ఇంకా దగ్గరలో ఉన్న సమ్మక్క సారక్క జాతర కూడా ఇక్కడనే సాగుతది. ఇక నేను గంగా స్నానం చేస్తా. రైట్, మళ్ళా ఉంటా. చూడండి, చూస్తూనే ఉండండి ఈ kasipeta swamy YouTube channel Mandamarri work జరుగుతుంది. ఎందుకంటే సమ్మక్క జాతర ఇక్కడ జరుగుతుంది కాబట్టి సూపర్గా తయారు చేస్తారు. ఇక్కడ పెద్ద బోటు ఉన్నది, మంచిగా విహారం చేయనీకి బోటు కూడా ఉంది. గంగా గంగా పోయి గంగా స్నానం చేసి అప్పుడే మందమర్రి పోతా. ఉంటా, చూడండి.